హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Anjali Kathaluకి స్వాగతం. గులేబకావళి కథ 3వ భాగం విందాం. పాచికలాట నెపంతో ఏదో నయవంచన యుక్తిమతి మందిరంలో జరుగుతోందని విజయుడు గ్రహించాడు. వెంగళప్ప తన బాధని విజయుని దగ్గర వెళ్ళబోసుకుంటూ, ఈ బుద్ధిహీనులు ముగ్గురు యుక్తిమతి బానిసలైతారన్నది ఖాయం. ఇక ఆ యుక్తిమతి ఎలా ఓడుతుంది? నాకు చెంచలకు పెళ్ళెలా అవుతుంది అంటూ వాపోయాడు. విజయుడు అతన్ని అనునయించి, నేనలా వెళ్ళి మీ నగరమంతా చూసి వస్తాను. నేను వచ్చేదాకా ఈ డబ్బు సంచుల్ని కాపాడుతూ ఉండు అని అతనికి చెప్పి బయలుదేరాడు. రోజంతా తిరిగి అలసిపోయిన వెంగళప్ప అలాగే అన్నా అంటూ డబ్బుల సంచులపై తలపెట్టుకుని ఆ మందిర ప్రాంగణంలో నిద్రకి ఉపక్రమించాడు. కాసేపట్లో వెంగళప్ప గుర్రు పెట్టనారంభించాడు. అతగాడి గుర్రు చప్పుడుని వింటూ విజయుడు నవ్వుకున్నాడు. రాత్రవుతోంది. విజయుడు చడీ చప్పుడు చేయకుండా యుక్తిమతి భవనం వెనక్కి చేరుకున్నాడు. యుక్తిమతి చేస్తున్న వంచనని ఎలాగైనా తెలుసుకొని ఆమె ఆట కట్టించాలని విజయుడు దృఢ నిశ్చయానికి వచ్చాడు. యుక్తిమతి భవనం వెనక తోటలో ఉన్న ఒక తీగని పట్టుకొని దాని ఆధారంతో ఆమె మందిరపు గవాక్షానికి చేరుకున్నాడు. చీకట్లో నక్కి ఆ గవాక్షంలో నుంచి యుక్తిమతి ఆడే దొంగాటని అతను చూడసాగాడు. ధీరమతి, వీరమతి, సూరమతి అతి ఆర్భాటంతో యుక్తిమతి అంతఃపురంలోకి ప్రవేశించారు. చెంచల అందించిన మధువును విపరీతంగా తాగి పాచికలాడటానికి కూర్చున్నారు. ఆట మధ్యలో యుక్తిమతి తన అలవాటు ప్రకారం ఎలుకను వదిలింది. పిల్లి దానికోసం పరిగెత్తింది. దాని నెత్తిమీద ఉన్న ప్రమిద కిందపడి దీపం కొండెక్కింది. ఆ సమయంలో యుక్తిమతి పావుల్ని తనకు అనుకూలంగా మార్చి వాళ్ళని ఓడించింది. చెంచల వచ్చి ఆ ముగ్గురి ఆభరణాల్ని, దుస్తుల్ని వలిపించి సేవకుల దుస్తులు కట్టబెట్టించింది. ధీరమతి, సూరమతి, వీరమతి కన్నీళ్ల పర్యంతమవుతూ చెంచల ఆజ్ఞానుసారం ఆమెను అనుసరించారు. ఆమె వారిని యుక్తిమతి భవనం వెనక ఉన్న సేవకుల కొట్లలోకి తీసుకుని వెళ్ళింది. ఆ సేవకుల ఇళ్ళు గాలి వెలుతురు కరువై బందీల దొడ్డిని తలపిస్తూ ఉన్నాయి. విజయుడు యుక్తిమతి రహస్యాన్ని పసిగట్టాక ఆమె మందిరం నుంచి క్రిందకు దిగి వెంగళప్ప దగ్గరకు చేరుకున్నాడు. అప్పుడే తెలతెలవారుతోంది. విజయుడు వెంగళప్ప నిద్రలేచాక యుక్తిమతి మోసంతో పాచికలాటని గెలిపిస్తోంది. ఆమె వంచనని గ్రహించాను. నువ్వు నాకు సాయం చేస్తే నేనామెని ఓడిస్తాను. నీకు చెంచల దక్కుతుంది, నాకు యుక్తిమతిని గెలిచిన ఖ్యాతి దక్కుతుంది. ఏమంటావు తమ్ముడు అని అతన్ని అడిగాడు. చెంచల్ని నాకు దక్కేలా చేస్తానంటే నీకు నా ప్రాణమైనా ఇస్తానన్నయ్యా అన్నాడు వెంగళప్ప నిజాయితీగా.
విజయుడు తన వేషము భాష మార్చుకొని అమీర్ ఖాన్ అనే 60 ఏళ్ల అరబ్బీ వర్తకుడు వేషాన్ని ధరించాడు. వెంగళప్ప డబ్బు సంచుల్ని గాడిదల మీద ఎక్కించి అతని ఈ వినూత్న వేషధారణకి అవసరమైన హంగు చేశాడు. బారెడు తెల్లని గడ్డం, తలపైన కుచ్చుల టోపీ విజయుడికి వృద్ధ వర్తకుని వేషం చక్కగా అమరింది. అమీర్ ఖాన్ సాబు జేగంటను మ్రోగించగానే యుక్తిమతి భవనంలో నుంచి చెంచల బయటికి వచ్చి వీధి తలుపు తీసింది. ఎదుటగా ఉన్న వృద్ధుణ్ణి చూడగానే ఆమెకు కంపరం కలిగింది. ఖాన్ సాబ్ ముసలాడు, పాచికలాట ఏం ఆడగలడు అని యుక్తిమతి అతన్ని తక్కువగా అంచనా వేసింది. తీరా అతను ఆటలో తన ప్రజ్ఞను చూపించనారంభించగానే ఆమె నిశ్చేష్టురాలైంది. ఇంక తను ఓడిపోతానన్న భయం కలగగానే దూరాన ఉన్న చెంచలకేసి కనుసైగ చేసింది. ఖాన్సాబ్ వేషంలో ఉన్న విజయుడు ఇది గ్రహించాడు. చెంచల మధుపాత్రని ఖాన్సాబ్కి అందించింది. అయితే ఖాన్సాబ్ దాన్ని తీసుకోకుండా, ఆట ఆడే సమయంలో మేం షరాబ్ ముట్టం, బుల్బుల్ మాకీ ఆట మజా చాలు అంటూ సున్నితంగా తిరస్కరించాడు. తన ఎత్తు పారనందుకు యుక్తిమతి విచారంతో నిట్టూర్చింది. ఆమె అవస్థ చూసి ఖాన్సాబు లోలోపల నవ్వుకున్నాడు. ఆట ఓడిపోయే సమయం వచ్చేసరికి యుక్తిమతి తను అంతదాకా దాచి ఉంచిన ఎలుక పిల్లను పిల్లు ముందు వదలబోయింది. వెంటనే ఖాన్సాబ్ ఆమె చేతిని పట్టుకుని హేళనగా నవ్వుతూ, మాకీ ఢోకా చేసి ఆట గెలుస్తావు, మమ్మల్ని నీకీ గులాం చేసుకుంటావు, శబాష్ హసీనా అన్నాడు. ఆమె తన జిత్తులను ఖాన్సాబ్ కనిపెట్టేసరికి మొదట చాలా కంగారు పడిపోయింది. తన తప్పుకి సిగ్గుపడిపోయి, మన్నించండి, నన్ను ఓడించగల ఘనులనుకోలేక నా తెలివిని ప్రదర్శించబోయాను, భంగపడ్డాను. ఇక ఆ జన్మాంతం నేను మీ దాసురాల్ని, నన్ను పరిగ్రహించి అనుగ్రహించండి అని ఖాన్సాబ్ని వేడుకుంది. యుక్తిమతి ఖాన్సాబు గంధర్వ విధిన ఉంగరాలు మార్చుకుని వివాహం చేసుకున్నారు. వృద్ధుణ్ణి వివాహమాడుతున్న యుక్తిమతిని చూసి ఆమె భవిష్యత్తుని ఊహించి చెంచల బెంబేలెత్తిపోయింది, బోరున విలపించింది. యుక్తిమతి ఆమెని ఓదార్చి, దేవుడు రాసిన రాత ఇది, దీన్ని మనం మార్చలేము. వృద్ధుడైనా భర్త భర్తే. సుకన్య చ్యవన మహర్షిని, అరుంధతి వశిష్ఠుని వివాహమాడి ఇహపరాల్ని సాధించలేదా? భగవంతుడు ఎవర్ని ముడిపెట్టినా అదే గొప్ప వరమని మనం తృప్తిపడాలి. అప్పుడే జీవితానందాన్ని మానవులు పొందగలరు అంది. యుక్తిమతి మాటల్ని విని చంచల అసహనంగా, చాలు చాలమ్మా నీ వేదాంతం, అట్టే నన్ను మభ్యపెట్టడానికి ప్రయత్నించకు అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఆమె అజ్ఞానానికి యుక్తిమతి నవ్వుకుంది. చాటున ఉండి ఈ సంభాషణ అంతా విన్న విజయుడు యుక్తిమతి పతిభక్తిని పరీక్షించాలనుకున్నాడు.
తొలిరేయి పూలపాన్పు మీద విజయుడు చక్కగా తన అసలు రూపంతో పడుకున్నాడు. యుక్తిమతి అందంగా అలంకరించుకొని ఒక పళ్ళెంలో పాలపాత్రని పళ్ళని తీసుకుని పడక గదిలోకి ప్రవేశించింది. పట్టెమంచం మీద ముసలి ఖాన్ సాబ్కి బదులు ఒక యువకుడు పడుకొని ఉండటం చూసి యుక్తిమతి దిగ్భ్రాంతి చెందింది. మరుక్షణం ఆమెకు ఆ అపరిచిత యువకునిపై పట్టరాని ఆగ్రహం కలిగింది. ఎవరు నువ్వు? నా శయన మందిరంలోకి ఎలా ప్రవేశించావు? మర్యాదహీనుడా అని తీవ్ర స్వరంతో ఆమె అతన్ని ప్రశ్నించింది. ఆగ్రహం ఎందుకు అందాల రాశి? ఉద్యానవనాన తొలిసారిగా నిన్ను చూశాను, వలచాను, నీ పొందుకోరి వచ్చాను, నన్ను కనికరించు కలకంఠి అన్నాడు విజయుడు. నీచుడా, నా పతినేం చేశావు అని యుక్తిమతి ఆవేశంతో శివంగిలా గర్జించింది. విజయుడు చిరునవ్వు నవ్వి, ఎవరు? ఆ ముసలి ఖాన్ గురించే నువ్వడిగేది? వాణ్ణి నేను చంపేశాను. ఏడు జోడు కుదిరిన వాళ్ళం, నువ్వు నేను ఏకమవుదాం అన్నాడు. యుక్తిమతి విజయుని మాటల్ని విని కెవ్వుమంది. వెంటనే ఆగ్రహంతో, ఛీ నీచుడా, నా పతిని చంపిన నిన్ను ప్రాణాలతో వదలను అంటూ మొలలో నుంచి బాకు తీసి అతన్ని పొడవబోయింది. విజయుడు ఆమె చేయి పట్టుకొని ఖాన్ సాబ్ కంఠస్వరంతో, ఇంత గుస్సా నీకీ అచ్చానైం బేగం సాహెబా అన్నాడు నవ్వుతూ. యుక్తిమతి విస్మయం చెంది, ఖాన్సాబ్ వేషంలో ఉంది మీరేనా అంది. అవును దేవి, నిన్ను దక్కించుకునేటందుకు ఆ వేషం వేయక తప్పలేదు అన్నాడు విజయుడు. ఆమె ఆనందానికి అవధులు లేవు. మరుక్షణం చెంచల్ను పిలిచి విజయుడిని ఆమెకు చూపించి అతడు ఆడిన నాటకాన్ని ఆమెకు వివరించింది. ఆమె సంతోషం వర్ణనాతీతం. మీకు వృద్ధుడు భర్తగా లభించాడన్న బాధతో వెంగళప్పని నిన్ను పెళ్లాడనంటూ కసిరి పంపించాను. ఇప్పుడు ఆనందంగా అతని కోరికను మన్నిస్తాను అంది. తలుపు మాటన ఉన్న వెంగళప్ప వెంటనే బయటికి వచ్చి ఆ మాటకి కట్టుబడి ఉండు చెంచల అని అర్థించాడు. చెంచల సిగ్గుతో తల వంచుకుంది. విజయుడు యుక్తిమతి వారిద్దరి చేత పూలదండల్ని మార్పించి పెళ్లి జరిపించారు. ఆ రెండు జంటలు కొంతకాలం హాయిగా గడిపాయి. ఒకరోజు ఉదయం విజయుడు యుక్తిమతితో, నేను మా తండ్రిగారి కంటిచూపు వచ్చేలా చేస్తానని బయలుదేరి చాలా కాలమైపోయింది. వారి పరిస్థితి ఇప్పుడెలా ఉందో ఏమో. అమ్మ నా మీద నమ్మకంతో ఎదురు చూస్తూ ఉంటుంది. నేనిక్కడ ఇక ఉండటం ఎంత మాత్రమూ భావ్యం కాదు. గులేబకావళి పుష్పం కోసం నేను సత్వరం బయలుదేరాలి. విజయాన్ని సాధించాలని కాంక్షిస్తూ నన్ను సంతోషంగా సాగనంపు అని చెప్పాడు.
యుక్తిమతి భర్త మాటని కాదనలేకపోయింది. తన బాధను లోలోన అంచుకొని క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అంటూ భర్తని సాగనంపింది. వెంగళప్ప మాత్రం, అన్నా, వదిన బయటికి నవ్వుతూ నిన్ను సాగనంపుతూ ఉన్నా కొండంత బాధని గుండెల్లో దాచుకుంది. ఎన్నాళ్ళకు తిరిగొస్తావో చెప్పి మరీ వెళ్ళు అని విజయుణ్ణి నిలేశాడు. మండలం రోజుల్లో అంటే 40 రోజుల్లో మళ్ళీ మీ ముందుంటాను అని యుక్తిమతికి వెంగళప్పకి చెప్పి విజయుడు బయలుదేరాడు. నువ్వు కాని మండలం రోజుల్లో ఇచ్చిన మాట ప్రకారం రాకపోతే నేను నిన్ను వెతుక్కుంటూ రాక తప్పదన్నాయోయ్ అంటూ వెంగళప్ప వెనక నుంచి కేకేశాడు. అలాగే అని నవ్వి విజయుడు ముందుకు అడుగు వేయబోయినవాడు కాస్త ఏదో గుర్తుకు వచ్చి యుక్తిమతితో, నాకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేరుస్తావుగా అన్నాడు. ఈరోజే అది పూర్తి చేస్తాను అంది యుక్తిమతి దృఢస్వరంతో. విజయుడు సంతృప్తితో వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిన తర్వాత చెంచల, మీరిచ్చిన ఆ వాగ్దానమేమిటో నేను తెలుసుకోవచ్చా అని యుక్తిమతిని ప్రశ్నించింది. తప్పకుండా, అందులో రహస్యమేమీ లేదు. మా తొలిరాత్రి వేళ సూరమతి, ధీరమతి, వీరమతి తన అన్నలేనని వారిని సాదరంగా విడిచిపెట్టమని వారు నన్ను కోరారు. అలాగేనని నేను వాగ్దానం చేశాను. అయితే మా వైవాహిక ఆనందోత్సవాలలో మాకు వారిని వెంటనే విడుదల చేయటం కుదరలేదు. అదే వారు గుర్తు చేశారు అని యుక్తిమతి ఆమెకు వివరించింది. ఆమె పక్కనే ఉన్న వెంగళప్ప, ఔరా, మూటలు మోయించిన ఆ మూర్ఖత్రయం మా అన్నగారికి అన్నలా అని ఆశ్చర్యపోయాడు. ఆ తర్వాత యుక్తిమతితో, వదినగారు, మీరు ఆనతిస్తే బందీల విడుదలకు ఏర్పాటు చేస్తాను అని వెంగళప్ప అన్నాడు. ఆమె ఆనందంగా అంగీకరించింది. యుక్తిమతి తన దగ్గర బానిసలుగా మ్రగ్గుతున్న వాళ్ళందరినీ వదిలిపెట్టేయదలచింది. ఆమె ఆదేశానుసారం వెంగళప్ప అందర్నీ విడుదల చేస్తూ విజయుడి ఉదారబుద్ధిని గురించి వారికి చెప్పాడు. వారంతా దేవుడు అతనికి ఆయురారోగ్యాలను ఇవ్వాలని శుభాకాంక్షలను తెలిపారు. వెంగళప్ప సూరమతి, ధీరమతి, వీరమతుల్ని విడుదల చేసి వారికి నూతన వస్త్ర కిరీటాదులతో సత్కరించి వెంగళప్ప యుక్తిమతీదేవి తన బావగార్లకి చేసిన సకల గౌరవాదరాలు అని వారికి చెప్పాడు. బావగార్లా, ఇదెక్కడి వరస అని సూరమతి అతన్ని అడిగాడు. తమరు మూటలు మోయించింది స్వయాన తమ తమ్ముడి చేత. ఆ తమ్ముడు విజయుడు యుక్తిమతీదేవిని ఓడించి వివాహమాడి నేడు గులేబకావళి పుష్పాన్ని తేవటం కోసం తన యాత్రని పునఃప్రారంభించారు. ఇప్పటికైనా వావి వరుసలు మీకు అర్థమయ్యాయా అని వెంగళప్ప వారిని హేళన చేశాడు. ఆ మూటలు మోసింది మా తమ్ముడా అని వీరమతి ఆశ్చర్యపోయాడు.
తమ్ముడు వలన మీరు పొందిన సత్కార్యం చూశారు కదా, ఇక సన్మానం కూడా పొందండి. సేవకుడికి వెంగళప్ప సైగ చేశాడు. ఆ సేవకుడు విజయుని చిహ్నాన్ని ఎర్రగా కాల్చి తెచ్చి వెంగళప్ప ముందు నిలిచాడు. ఒక ఇనుప చువ్వ చివర విజయుని ముద్ర ఉంది. ఆ కాల్చిన ముద్రని వెంగళప్ప ఆ ముగ్గురి వీపుల మీద వేసి, అడ్డదోవలు తొక్కకుండా బుద్ధిగా మసులుకోమని ఈ విజయముద్ర ద్వారా మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను, ఇక బయలుదేరండి అని వెంగళప్ప గదిమాడు. ఆ ముగ్గురు అవమాన భారంతో తలలు వంచుకుని బయలుదేరారు. నగర పులిమేరల్లో వాళ్ళు ముగ్గురు ఒక చెట్టు కిందకు చేరి, ఆ విజయుడు గులేబకావళి పువ్వుని తెస్తే నాన్నగారు మురిసిపోయి వాణ్ణే రాజును చేస్తారు. మనం వాడికి ఆ అవకాశాన్ని ఇవ్వకూడదు. ఆ గులేబకావళి పువ్వేదో మనమే సాధించాలి, మనమే రాజులం కావాలి అని కూడబలుక్కున్నారు. ఆ ముగ్గురిది మేనమామ పోలిక. వెంగళప్ప హెచ్చరిక ఆ దుష్టుల్ని ఎంతమాత్రమూ మార్చలేకపోయింది. దుష్టకేతికి అడ్డు చెప్పేవారు ఎవరూ లేకపోవడంతో సుబుద్ధిని మంత్రి పదవి నుంచి తప్పించి ప్రచండుడిని తనకి మంత్రిగా నియమించాడు. ఇది అన్యాయమని ఆక్రోశించిన చంద్రసేనుణ్ణి గృహ నిర్బంధంలో ఉంచాడు. చంద్రసేనుడికి మారుగా తానే రాజ్యాన్ని పాలించసాగాడు. ప్రజల్ని పీడించి పన్నులు వసూలు చేయటం, చంద్రసేనునికి విశ్వాసపాత్రులైన దండనాయక సేనానాయకాది అధికారుల్ని చెరసాల్లో త్రోయటం, అందమైన స్త్రీలను చెరబట్టడం తదితర దుష్కార్యాలతో దుష్టకేతు రాజ్యాన్నంతా అతలాకుతలం చేయసాగాడు. చంద్రసేనుని దుస్థితి వర్ణనాతీతం. ఆయన స్వేచ్ఛా స్వాతంత్రాల్ని హరిస్తూ దుష్టకేతు రాజమందిరాన విచ్చుకత్తుల పహరాని ఏర్పాటు చేశాడు. రాజు దగ్గరికి ఎవరు వెళ్ళినా వారిని గురించిన సత్వరం సమాచారం అందించడానికి అనువుగా రాజు పరిసరాలలో వేగులు వాళ్ళని దుష్టకేతు ఏర్పాటు చేశాడు. అంధత్వము, ఆపై వృద్ధాప్యము, ఇవి చాలవన్నట్లు గృహ నిర్బంధము. మాట్లాడటానికి మనుషులు లేక, ఆదరణ చెప్పే ఆత్మీయులు లేక మృత్యుదేవత ఎప్పుడు తనని కరుణిస్తుందా అని చంద్రసేనుడు నిరీక్షించసాగాడు. పెద్దరాణి చారుమతి నిరంతరము పుత్రశోకంతో కుమిలిపోతూ పూజామందిరం నుంచి బయటికి వచ్చేది కాదు. ఇక చిన్నరాణి రూపవతి నగలు దిగేసుకుని తన అందానికి మురిసిపోతూ నిలువుటద్దం ముందు నుంచి కదలేది కాదు. అప్రయోజకులైన కుమారులు ముగ్గురు ఐపు ఆజా లేకుండా పోయారు. అయిన వాళ్ళుండి కూడా అంతటి మహారాజుకి అంతులేని ఒంటరితనం అనుభవించక తప్పడం లేదు. సుబుద్ధి అప్పుడప్పుడు రాజమందిరానికి వచ్చి చంద్రసేనుణ్ణి అనునయించి వెళ్ళేవాడు. అదొక్కటే ఆ వృద్ధరాజుకి ఆనందం కలిగించేది. కుండిన నగరం నుంచి బయలుదేరిన విజయుడు చీకటి పడేవేళకి ఒక భీకరారణ్యంలోకి చేరుకున్నాడు.
రాత్రి ఎటు వెళ్లాలో తోచక ఒక కొండ దిగువన చదునైన బండరాయి కనిపిస్తే దానిమీద విశ్రమించాడు. నిద్రకి ఉపక్రమిస్తూ ఇష్టదైవమైన ఈశ్వరుణ్ణి అతను ధ్యానిస్తూ, తండ్రి, నేను నమ్మి గులేబకావళి కుసుమం సాధిస్తానని బయలుదేరాను. ఆ పుష్పం ఎక్కడ లభిస్తుందో సర్వజ్ఞుడివి అయిన నీకు తప్ప నా వంటి అజ్ఞానులకు తెలియదు. పాలముంచినా నీట ముంచినా నీదే భారం అని నమస్కరించాడు. పగలంతా నిర్విరామంగా నడిచిన విజయునికి చల్లగాలికి గాఢంగా నిద్రపట్టేసింది. కైలాస శిఖరాన కొలువున్న పరమశివుడు విజయుని ప్రార్థనని ఆలకించాడు. తన భక్తుణ్ణి ఆ ఆదిదేవుడు అనుగ్రహించదలిచాడు. అయితే అంతకుముందు అతని దీక్షా దక్షతని ఆ స్వామి పరీక్షించదలిచాడు. అనుకున్నదే తడవుగా భూతనాథుడు తన భూతగణాల నాయకుణ్ణి స్మరించాడు. పరమశివుడు తలవగానే భూతగణాది నాయకుడు ఆ దేవదేవుని సన్నిధిలో నిలిచాడు. స్వామి, ఏమి చేయమంటారో ఆనతినియండి అని ఆ భూతనాయకుడు వినయంగా శివుణ్ణి అడిగాడు. శివుడు అతనికి కర్తవ్యాన్ని బోధించాడు. మరుక్షణం భూతనాయకుడు అదృశ్యమయ్యాడు. వికృత శబ్దాలేవో వినిపిస్తూ ఉండటంతో విజయునికి నిద్రాభంగమై కళ్ళు తెరిచాడు. కట్టెదుట కత్తులు ధరించిన రెండు భూతాలు అతనిపై దాడి చేసేటందుకు సిద్ధంగా ఉన్నాయి. విజయుడు వెంటనే కత్తి దూసి ఆ భూతాలతో తలపడ్డాడు. పోరు ఘోరంగా సాగింది. విజయుడు వీరోచితంగా పోరాడి ఆ రెండు భూతాలను వధించాడు. అయితే నేలకూలిన ఆ భూతాల కళేబరాల్లో నుంచి మరే రెండు భయంకరమైన భూతాలు పుట్టుకు వచ్చాయి. అవి రెట్టించిన బలోత్సాహాలతో విజయుణ్ణి ముప్పు తిప్పలు పెట్టసాగాయి. ఆ భూతాలతో పోరాడి వాటి దాటికి తాళలేక విజయుడు అలసిపోయాడు. ఇక తాళలేక శివుని ధ్యానం చేస్తూ, భూతేశ్వర, నీ భక్తుణ్ణి, ఈ భూతాల బెడదని అంతం చేసే శక్తిని నాకు ప్రసాదించు అంటూ భూతాలని తన కత్తితో తెగ నరికాడు. ఆ భూతాలు అతని కత్తి దెబ్బ తగలగానే మాయమైపోయాయి. పరమశివుడు ఒక సిద్ధుని రూపంలో త్రిశూలాన్ని చేతబుచ్చుకొని అతని ముందు ప్రత్యక్షమయ్యాడు. విజయుడు సవినయంగా నమస్కరించి ఆ మాయాసిద్ధునితో, స్వామి, ఈ నిర్మానుష్యమైన అడవిలో భక్త పరాధీనుడైన సదాశివుని వలె నాకు తారసపడ్డారు. నా తండ్రికి కంటి చూపును తెప్పించి నా మీద నష్టజాతకుడు అని పడిన లోకనిందని పోగొట్టుకునే నిమిత్తం గులేబకావళి పుష్పం కోసం నేను ఈ కీకారణ్యంలో అన్వేషించసాగాను. అయితే నా దురదృష్టవశాన ఆ పువ్వెక్కడ దొరుకుతుందో ఆ ఆచూకీ నాకు తెలియదు. త్రికాలజ్ఞులైన తమకి ఆ గులేబకావళి కుసుమానికి సంబంధించిన సమాచారం తెలిసే ఉంటుంది. నాపై దయచూపి ఆ కుసుమం భోగట్టాను నాకు చెప్పమని ఆర్థిస్తున్నాను. నన్ను ఆదుకోండి అని అన్నాడు.
విజయుని వినయానికి శివుడు సంతోషించి, మాటలైతే వీరోచితంగా ఉన్నాయి, మరి నీ చేతలు కూడా ఆ స్థాయిలో ఉంటాయా? నీ కఠోర సాధనలో ప్రాణాల్ని బలిపెట్టగలవా అని అతన్ని నిలదీశాడు. విజయుడు వరలో నుంచి కత్తి తీసి దాన్ని తన మెడకు ఆనించుకొని, పరమశివతుల్యులైన సిద్ధపురుష, నా తల్లిదండ్రుల మీద భక్తి కన్నా, నా పవిత్ర కర్తవ్య నిష్ఠ కన్నా ఈ తుచ్చమైన ప్రాణాలు గొప్పవి కావు. మీ పరీక్షకు తలొగ్గి నా శిరస్సును మీ పాదాల వద్ద త్యజిస్తున్నాను. ఇదిగో తామే వీక్షించండి అంటూ తన తలను తెగ నరుక్కున్నాడు. విజయుని తల ఆ సిద్ధుని పాదాల ముందు పూజాసుమంలా పడింది. ఆ మాయాసిద్ధుని ఆనందానికి అవధుల్లేవు. తన కమండలంలోని పవిత్ర జలాన్ని చేతబూని ఆ నీటిని విజయుడు తల మీద సిద్ధుడు చిలకరించాడు. వెంటనే విజయుడు తలాముండము పరస్పరం అతుక్కొని విజయుడు పునర్జీవించాడు. తన తలని ఒకసారి తడిమి చూసుకుని విజయుడు విస్మయంతో సిద్ధుని పాదాలకు సాష్టాంగ నమస్కారం చేశాడు. భక్తవత్సలుడైన శివుడు ఒక మణిని విజయుడికి ప్రసాదిస్తూ, విజయ, నీ ఆత్మత్యాగం నన్ను ముగ్ధుణ్ణి చేసింది. నా కఠోర పరీక్షలో నువ్వు నెగ్గావు. ఈ మణి తీసుకో. ఈ మణిని నువ్వు చేతిలో పెట్టుకుంటే నీవు అదృశ్య రూపంలో దేవలోకాన ఉంటావు. యక్ష గంధర్వ వీరులు సైతం నిన్ను చూడలేరు. గులేబకావళి పుష్పాన్ని సాధించి నీవు మరలా భూలోకాన్ని చేరుకునేటంత వరకు మాత్రమే ఈ మణి ప్రభావం ఉంటుంది. ఆపై ఈ మణికి మహిమ ఉండదు అని తగు సూచనలను ఇచ్చాడు. ధన్యుని స్వామి అంటూ విజయుడు ఆ దివ్యమణిని శివుని చేతుల్లో నుంచి గ్రహించి భక్తితో కళ్ళకద్దుకున్నాడు. శివుడు అంతర్ధానమైపోయాడు. మణిని అరచేత పెట్టుకున్న విజయుడు క్షణంలో దేవలోకానికి చేరుకున్నాడు. దేవలోకాధిపతి ఇంద్రుని కూతురు బకావళి. ఆమె అపురూప లావణ్యవతి. ఆ బకావళిని పరిచారికలు మేల్కొలిపారు. ఆమె వెండి నీటి కొలనులో జలక్రీడను ముగించి తన మందిరంలోకి సఖులతో ప్రవేశించింది. విజయుడు ఆమె సౌందర్యాన్ని చూసి ముగ్ధుడయ్యాడు. శివుని మాయ వల్ల బకావళికి నిద్ర ఆవహించింది. వెంటనే ఆమె హంసతూలికా తల్పం మీద తలవాల్చి క్రమంగా నిద్రలోకి జారుకుంది. ఆ కలలో ఆమెకు విజయుడు కనిపించాడు. ఆమె అతన్ని వలిచింది. వారిరువురు సుఖ సంతోషాలతో మునిగి తేలారు. నిదురలో మధుర స్వప్నాల్ని కంటున్న బకావళి పెదవుల మీద దరహాసం మెరిసింది. ఆమెను చూసి మురిసిపోయిన విజయుడు ఆమె తల్పం చెంతనున్న ముక్కాలి పీట మీద వెండి గిన్నె గంధం తీసి ముచ్చటగా ఆమె చెంపలకి రాశాడు. నిద్రమత్తులో ఉన్న ఆమె అది కూడా స్వప్న సన్నివేశమే అనుకుంది.
ఇంతలో బకావళి ఇష్టసఖి మంజుల వచ్చి బకావళిని మేల్కొనుపుతూ, అమ్మా, వేళకాని వేళ ఈ నిద్ర ఏమిటి? తమ తండ్రి అంతఃపురానికి విచ్చేయనున్నారు, మేలుకోండి అంది. బకావళి నిద్ర మేలుకుంది. ఆమె చెంపల మీద ఉన్న గంధాన్ని చూసి, ఈ ప్రేమ చిహ్నాలు ఏమిటమ్మా? మీ ప్రియుడు మందిరానికి విచ్చేశాడా అని మంజుల బకావళిని వేళాకోళమాడింది. బకావళి నిలువుటద్దంలో చెంపలకున్న గంధాన్ని చూసి సిగ్గుపడింది. ఇంతలో దేవేంద్రుడు కుమార్తె మందిరంలోకి వచ్చి, నేడు పౌర్ణమి, దేవీ పూజకు సంసిద్ధంగా ఉండమ్మా అని బకావళికి చెప్పాడు. ఆమె సరేనంటూ తలాడించింది. గులేబకావళి కథ 3వ భాగం సమాప్తం. రేపు 4వ భాగం చెప్పుకుందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.